హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? మరొక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. సో మనం వెయిట్ చేస్తున్న వీడియో అయితే వచ్చేసింది. పిల్లలందరూ లాస్ట్ సండే అయితే చాలా చక్కగా గేమ్స్ అన్నీ పార్టిసిపేట్ చేశారు. ఏమేం గేమ్స్ పెట్టారు, ఏమైంది అని చెప్పి నేను వీడియో పూర్తిగా చేసేసాను, మరి చూసేయండి.
సో ఫ్రెండ్స్, కాంపిటీషన్స్, పిల్లల కాంపిటీషన్స్ అయితే వస్తాయి. సో పిల్లల పేరెంట్స్ అందరూ ఇక్కడ ఉంటారు. సో పేరెంట్స్ అందరూ ఇక్కడ నుంచి పిల్లలందరినీ చూస్తారు. Hi parents, hi. So sub juniors అయితే వీళ్ళు సబ్ జూనియర్స్ స్టార్ట్ అవుతుంది. సో మా టీచర్స్ అయితే రెడీగా ఉన్నారు జడ్జ్ చేయడానికి. సో సబ్ జూనియర్స్కి అయితే ఇప్పుడు స్టార్ట్ చేశారు.
ఆ క్యూట్ క్యూట్ పిల్లల కోసం ఎలా పరిగెత్తాలని చెప్పి ఒక తమ్ముడు అయితే చేసి చూపిస్తున్నాడు.
ఇప్పుడైతే సబ్ జూనియర్స్ అయ్యారు, జూనియర్స్ వస్తున్నారు. జూనియర్స్ అయితే వీళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు. వీళ్ళల్లో ఎవరైతే ఫస్ట్ వస్తారో చూసేద్దాం మనం అందరూ. వీడియో చూస్తూనే ఉండండి.
ఇక్కడ చిన్న funny సిచ్యువేషన్ అయితే జరిగింది. సో పిల్లలకి తెలియట్లేదని చెప్పి సీనియర్ పిల్లల్ని చేసి చూపించండి అని చెప్పి అక్కడ శాంపుల్గా ట్రైల్ చూపిస్తుంటే వాళ్ళతో పాటు పిల్లలు కూడా వాళ్ళతో ఫాలో అయిపోయారు. సో ఆ సన్నివేశాన్ని మీరు కూడా ఒకసారి చూడండి. పేరెంట్స్ అయితే తెగ నవ్వుకున్నారనమాట.
అరే ఎప్పుడు కొత్త పేరెంట్స్ లాఫ్ పేరెంట్స్ లాఫ్ నేను బంధించాలనుకున్నాను. ప్లీజ్ ప్లీజ్ ఇంకా స్మైల్ స్మైల్.
వెళ్ళు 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 వెళ్ళు.
One, three.
వెళ్ళాలి, వెళ్ళరా. వెళ్ళు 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 వెళ్ళు.
Okay, silence. One, two, three.
వెళ్ళు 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 వెళ్ళు.
ఇంత చిన్న బుడ్డి బుడ్డి పిల్లలకి కాంపిటీషన్స్ కండక్ట్ చేయాలంటే చాలా చాలా కష్టమండి. పాపం యూత్ వారు, టీచర్స్ చాలా ఓపికగా కండక్ట్ అయితే చేస్తున్నారు. వారంతా పిల్లల్ని కంట్రోల్ చేయడంలో పిల్లలకి ఆ పనిలో ఉంటే, నా బిడ్డ వచ్చేసి ఇక్కడైతే ముగ్గులేస్తుంది. దీన్ని కంట్రోల్ చేయడం నా వల్ల అవ్వలేదు. అయినా చాలా కష్టంతో, చాలా ఓపికతో పిల్లలందరికీ కాంపిటీషన్స్ అయ్యే వరకు నేను వీడియో చేస్తూనే ఉన్నాను. నా కష్టానికైనా ఒక లైక్ ఇచ్చేయండి ప్లీజ్.
Running race, okay, touch చేసి రావాలి. One, two, three. Very good, nice.
ఇక్కడ నా రెండో బిడ్డ పార్టిసిపేట్ చేస్తుంది. పర్పుల్ టీషర్ట్ ఉంది చూసారా, తనే నా రెండో బిడ్డ. చూడండి ఎంత బాగా ఆడిందో. నా సంతోషానికి అయితే అవధులు లేవు. ఇక్కడ నేను ఒక కేక వేశాను. ఆ కేక వింటే నేను ఎంత ఆనందపడ్డాననేది మీకే తెలుస్తుంది.
Ready, one, two, three.
ఇక్కడ ఇంకో గేమ్ పెట్టారండి. ఈ గేమ్ అయితే అక్కడ వాళ్ళు నుంచున్న దగ్గర ఒక రింగ్ ఉంటుంది. ఇటు సైడ్ ఆపోజిట్ సైడ్ ఒక రింగ్ రింగ్స్ ఉంటాయి. ఎవరు ముందున్న రింగ్స్లో వాళ్ళు అక్కడ మూడు రాళ్ళు పెడతారు. ఆ రాళ్ళు తీసుకొచ్చేసి ఇక్కడ రింగ్స్లో పెట్టాలి. సో వారు విన్ అవుతారనమాట. సీనియర్ పిల్లలు ట్రయల్ చేసి చూపిస్తున్నారు వారికి తెలియడం కోసం.
Three. Very good, very good, very good. Nice.
ఇప్పటికీ టూ గేమ్స్ అయితే కండక్ట్ చేశారు. బ్రేక్ టైం అయితే వచ్చేసింది. బ్రేక్ టైంలో స్నాక్స్ అయితే ఇస్తున్నారు పిల్లలకి, బ్రెడ్ బజ్జీ ఇస్తున్నారు. అలాగే చూస్తున్న పేరెంట్స్కి అండ్ యూత్ వాళ్ళకి అందరికీ కూడా బ్రెడ్ బజ్జీ అయితే సప్లై అవుతుంది ఇక్కడ. సో ఈ
ఫ్రెండ్స్, ఇప్పుడైతే సీనియర్ పిల్లలకి అయితే జరుగుతుంది. సీనియర్ పిల్లలకి కూడా ఈ రాళ్ళు మూడేసి పెట్టారు. ఆ మూడేసి వచ్చి ఇలాంటి సర్కిల్లో పెట్టాలి. సో వీళ్ళు ఇక్కడ పెద్దవాళ్ళు నుంచుని ఉన్నారు. సో వీళ్ళ వాళ్ళు వెళ్ళి వీళ్ళ దగ్గరికి వచ్చి రాళ్ళు పెడతారు. Fast పరిగెట్టు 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 ఫాస్ట్. అర్పణ ఇసిరే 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 ఎలా go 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 go.
ఇక్కడ గమనించారా నా చిన్న బిడ్డని? సో రాళ్ళు పెట్టేసిన తర్వాత బ్రేక్ టైంలో ఆ రాళ్ళని తీసుకెళ్ళి బకెట్లో వేసేస్తుంది. అమ్మో, దానికి ఎంత తెలివో చూసారా, ఎవ్వరు చెప్పలేదు, దానికి అదే వేసేస్తుంది.
ఇప్పుడు పిల్లల్ని ఏ పిల్లల్ని అయితే చూపించానో ఆ పిల్ల తల్లులు వీళ్ళంతానే. సో ఆంటీలు అనమాట. Suvarna aunty, Shanta, Vijaya aunty, Sharada aunty, పేరు తెలియదు నాకు. So Rani aunty, Prarthana aunty. So వీళ్ళంతా ఆంటీస్. నేను keziah అక్క, ప్రియా ఆంటీ. సో సో ఆంటీలంతా ఇక్కడ కూర్చున్నారు.
మ్యూజికల్ చైర్ పెడుతున్నారు, ఇలా పెడుతున్నారు. పాపమ్మ. ఫైనల్లీ వీళ్ళు మిగిలారండి. వీళ్ళల్లో మళ్ళీ ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ కూడా తీసేస్తారు వీళ్ళల్లో. ఇక్కడతో సీనియర్ బాయ్స్ కి క్లోజ్ అయిపోతుంది, తర్వాత గర్ల్స్ వస్తారు. ఏ బాబు ఇలారా ఇలారా.
ఇక్కడ నా చిన్న బిడ్డ అల్లరికి భరించలేక ఆ మధ్యన అయితే కూర్చోబెట్టేశారు. సో వారిద్దరికి అయితే మీ ఫిల్టర్ చేయగా ఫిల్టర్ చేయగా వాళ్ళిద్దరూ మిగిలారండి, పిల్లలిద్దరూ. సో వారిద్దరికి ఫస్ట్ సెకండ్ కోసం పెడుతున్నారు. సో ఎవరు వస్తారో ఈ వీడియోలో చూసేద్దాం. ఇప్పటి వరకు అయితే మీరు జూనియర్స్ సీనియర్ బాయ్స్కి చూసారు, ఇప్పుడు సీనియర్ గర్ల్స్కి చూస్తున్నారు. సీనియర్ గర్ల్స్లో నా కూతురు కూడా ఉంది. ఇప్పుడు వస్తుంది చూసారా, blue colour T shirt, blue colour top and pant. తనే నా పెద్ద కూతురు. తనే ఎలా ఆడేస్తుందో ఒకసారి ఈ వీడియో కూడా చూసేద్దాం.
స్లోగా అర్పణ, స్లో.
ఏ ఫైనల్లీ నా కూతురు అయితే థర్డ్కి వచ్చేసింది. సో మళ్ళీ థర్డ్లో నుంచి ఫస్ట్ సెకండ్ థర్డ్ అలా తీస్తారు. మరి ఏదొస్తుందో కూడా ఇక్కడ కూడా చూసేద్దాం. నాకైతే తల్లిగా నా తల్లి హృదయం చాలా సంతోషంగా ఉంది ఈ టైంలో. లైక్ ఇచ్చేయండి ప్లీజ్.
Number four,
ఈ గేమ్ రూల్ ఏంటంటే ఇది గ్రూప్ గేమ్ అండి. కొంత ఏ గ్రూప్ అని బి గ్రూప్ అని ఉంటారు. మధ్యలో కచ్చిపు ఉంటుందన్నమాట. వాళ్ళు నెంబరింగ్స్ ఉంటాయన్నమాట. నెంబర్ వన్ అనగానే అక్కడ నెంబర్ వన్, ఇక్కడ నెంబర్ వన్ వచ్చి పోటీ చేస్తారు. వాళ్ళు ఎవరు కచేపు తీసుకెళ్ళిపోతే వాళ్ళే విన్నరు. సో ఆ కచేపు తీసుకెళ్ళే వాళ్ళని టచ్ చేస్తే కూడా అవుట్ అనమాట. సో అది గేము. ఇందులో మరి ఏ గ్రూప్ ఏ గ్రూప్ వస్తుందో బి గ్రూప్ వస్తుందో ఇది కూడా చూసేద్దాం. ఆడుతుంది అయితే నా పెద్ద కూతురు, బ్లూ టాప్. అంటే ఇద్దరు బ్లూనే వేసుకున్నారు. సో జడ వేసుకున్న పాప కాకుండా ఇంకో పాప అనమాట మా పాప.
Okay, ready, number ten. Five, అరే కచ్చి చూడండి రా ఎందుకురా? Five, four, three. అరే అమ్మాయి దూరంగా నువ్వు అది ఒకసారి
ఇప్పుడు కూతురు ఆడుతుంది.
Five, four, three, two,
కూతురు ఆడుతున్నప్పుడు వాళ్ళ అమ్మ ఎక్స్ప్రెషన్ చూడాలి. వాళ్ళ అమ్మగారి ఎక్స్ప్రెషన్స్ మామూలుగా లేవు విన్ అయిందని చెప్పి. సో కొడుకు కొడుకు ఆడుతున్నాడని వాళ్ళ అమ్మ ఎక్స్ప్రె వాళ్ళ అమ్మ ఎక్స్ప్రెషన్స్ చూడాలి. కొడుకు ఆడుతున్నప్పుడు వాళ్ళ అమ్మ ఎక్స్ప్రెషన్స్ సరిగ్గా క్యాచ్ చేశారు. చూస్తూనే ఉండండి.
Okay, point goes to team B. Very good. Okay, next point.
Super
కొడుకు ఎక్స్ప్రెషన్స్
A
మామూలుగా లేవు, హ్యాపీగా ఉన్నాయి.
ఏ నువ్వు మనుషులు పాయింట్ కూడా అంటారు. Five four three two one
వాళ్ళ అమ్మ ఎక్స్ప్రెషన్స్, వాళ్ళ అమ్మగారు ఎక్స్ప్రెషన్స్ ఇవి, వాళ్ళ మమ్మీ ఎక్స్ప్రెషన్స్ చూడండి. Green T shirt, green T shirt, వాళ్ళ మమ్మీ ఎక్స్ప్రెషన్స్ చూడండి. వాళ్ళ mummy exciting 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 exciting.
five four three two one zero. Point number.
వాళ్ళ తాతయ్య గారి ఎక్స్ప్రెషన్స్ అండి ఇవి మనవరాళ్ళు ఆడినప్పుడు. సో అందుకే వీడియోలో క్యాచ్ చేశాను.
సో ఫైనల్లీ కాంపిటీషన్స్ అయితే అయిపోయినాయండి. దీంట్లోంచి ఫిల్టర్ చేసిన పిల్లలు ఉంటారు కదా, first, second, third, fourth consolation కూడా తీస్తారు. పైగా ఆ ఐదుగురిని తీసిన తర్వాత కూడా మిగిలిన పిల్లలకి పార్టిసిపేషన్ గిఫ్ట్ కింద కూడా మొత్తం అందరికీ పిల్లలందరికీ గిఫ్ట్స్ వచ్చేలాగా ట్రై చేస్తారండి. మొత్తం హెడ్ డిపార్ట్మెంట్ ఉంటుంది కదా, వాళ్ళందరూ ట్రై చేసి వాళ్ళకి పిల్లలందరికీ న్యూ ఇయర్లో అయితే గిఫ్ట్స్ అనేవి ఇస్తారండి. సో ఫైనల్లీ అయిపోయినవి. చాలా చాలా బాగా పిల్లలు పార్టిసిపేట్ చేశారు, మేము ఎంజాయ్ చేసాం పేరెంట్స్గా, చాలా బాగుంది. సో పిల్లల కోసమైనా ఈ వీడియోకి లైక్ ఇచ్చేసి కామెంట్ చేసేయండి. ఏ పిల్లలైతే బాగా ఆడారో కూడా చెప్పేసేయండి. అంటే వద్దు వద్దు, పిల్లలకి లైక్ ఇచ్చేసాను చాలు.